హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Hemantha kumari, Hema's కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక వెజ్ ఐటెంతో, వెజ్ కర్రీతో నేను మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే పనస పిక్కలు ఆలు టమోటా కర్రీ. ఓకే ఫ్రెండ్స్, పనస పిక్కలు ఆలు టమోటా కర్రీ ఎలా తయారు చేయాలో నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టుకుందాము. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకున్నాను, పాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ కొంచెం వేసుకుందామండి. ఫ్రెండ్స్, పాన్ వేడైంది కదా, ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలండి. ఫ్రెండ్స్, నూనె వేడైంది కదా, ఇప్పుడు ఇందులో మనము పోపులు వేసుకుందాము. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు పోపులు, కొంచెం శనగపప్పు, ఇవి కొంచెం పప్పులు వేగాలండి. ఇప్పుడు పప్పులు వేగాయి కదా, ఇప్పుడు ఇందులో మనము ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు ఇవ్వండి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఐటమ్స్ని బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలను శుభ్రంగా వేపుకుందామండి, దోరగా బాగా వేగాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయలు వేగాయి కదా, ఇందులో మనము పనస పిక్కల్ని వేసుకుందాము. పనసకాయలో ఉంటాయి కదా పనస పిక్కలు, ఈ పిక్కలు శుభ్రంగా కడిగి ఆరబెట్టి పైన తొక్క తీసి ముక్కలుగా కోసుకున్నానండి. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఇవి శుభ్రంగా వేపుకుందాము. ఇందులోనే బంగాళాదుంప ముక్కలుగా ముక్కలు కూడా ఇందులో వేసుకుందాము. ఇవ్వండి బంగాళాదుంప ముక్కలు. ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుందాము. ఇందులో కారం 1 స్పూన్, పసుపు చిటికెడు, సాల్ట్ 1 స్పూన్. ఓకే, ఇవన్నీ కూడా శుభ్రంగా కలుపుకుందాము. ఇందులో కొంత మసాలా పొడి కూడా వేసుకుందాము.
మసాలా పొడి, కొంచెం ధనియాల పొడి, ఇందులో కొంచెం టమాటా ప్యూరీ వేసుకుందాము. ఒక 3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. సరిపోతుందండి. ఇప్పుడు శుభ్రంగా కలుపుకుందాము. ఇందులో కొంచెం అల్లం తురుము కూడా వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, అన్నీ వేసుకున్నాం కాబట్టి ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టుకుందాం. వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకుందాము. ఇప్పుడు కాసేపు మూత పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి చూద్దాము. కొంచెం దగ్గరగా అయిందండి. మరొక నిమిషం మనం ఇలా వేయించుకుందాము. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము ఫ్లేవర్ కోసం. కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొంచెం కాసేపు ఉడకాలి. ఒక నిమిషం ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకున్నాం. ఈ కూర గార్నిష్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, బంగాళదుంప పనస పిక్కల టమాటా కర్రీ. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి, సాంబార్ రైస్లోకి, రసంలోకి, చపాతీలోకి బాగుంటుందండి. ఫ్రై కర్రీ, ఫ్రై ఐటమ్స్లో కూడా, ఫ్రై రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ పనస గింజలు కూడా చాలా చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఫ్రెండ్స్, మేము చేసిన ఈ పనస గింజల బంగాళదుంప కర్రీ మీరు చూసారు కదా, దీన్ని మీరు మీ ఇంట్లో తయారు చేసుకొని ఎలా ఉందో చూడండి. నా వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much.